హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఫ్రెండ్స్, మన ఇంట్లో పాత వాడేసిన బ్రష్లు ఉంటాయి కదా, అవి మనకి ఎందుకు పనికిరావని వేస్ట్గా పారేస్తూ ఉంటామండి. పాత బ్రష్లతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న మూతగల బాటిల్స్ ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, వాటిని క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. పాత బ్రష్ని తీసేసుకొని పాత బ్రష్ సాయంతో ఇలా చక్కగా ఇలాంటి చిన్న మూతగల ఉన్న బాటిల్స్ లేదా వాటర్ బాటిల్ని చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. పాత బ్రష్ పై కాస్త కోల్గేట్ పేస్ట్ వేసుకొని ఇంట్లో సింక్ దగ్గర ఇలా ట్యాప్స్ ఉంటాయి కదండి, సింక్ దగ్గర ట్యాప్స్ చాలా వరకు చాలా ఎక్కువగా మురికి అనేది అయితే పేరుకుపోతూ ఉంటుంది ఇలా మూల మూలలో. ఎందుకంటే అస్తమానం ఈ ట్యాప్స్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఈ ట్యాప్స్ని ఇలా పాత బ్రష్ పై కాస్త కోల్గేట్ పేస్ట్ వేసి ఇలా మూల మూలలో ఉన్న మురికిని చాలా ఈజీగా బ్రష్తో ఇలా అయితే తోమి క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా కొత్త దానిలో అప్పుడే కొన్న ట్యాప్ల తలతల అయితే మెరుస్తుందండి. ఇలా మనం కోల్గేట్ పేస్ట్తో సింక్ ట్యాప్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత కొత్త దానిలో అయితే కనిపిస్తుందో. ఇలా పాత బ్రష్లని చాలా విధాలుగా అయితే వాడొచ్చండి. చాలామంది ఈ విషయం తెలియక పాత బ్రష్లు ఎందుకు పనికిరావని వేస్ట్గా పారేస్తూ ఉంటారు. ఇంట్లో కిచెన్ దగ్గర కిటికీస్ ఉంటాయి కదండి, ఈ కిటికీ పైన ఇలా మురికితో పాటు జిడ్డు కూడా పేరుకుపోతూ ఉంటుంది. దీన్ని మనం క్లీన్ చేయడానికి చాలా ఎక్కువ శ్రమతో పాటు ఇబ్బంది కూడా పడుతూ ఉంటాము. పాత బ్రష్ని తీసేసుకొని ఇలా కిటికీ దగ్గర గట్టిగా రుద్దు పెట్టామనుకోండి, ఈ కిటికీపై ఉన్న దుమ్ముతో పాటు మురికి జిడ్డు కూడా చాలా ఈజీగా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. మనం చాలా వరకు ఇలాంటి వాటిని క్లీన్ చేయడానికి ఎక్కువ శ్రమతో పాటు ఎక్కువ టయాన్ని కూడా ఏదో చేస్తూ ఉంటాం కదా, చక్కగా ఇలా పాత బ్రష్తో ఈజీగా ఇలాంటి వాటిని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి బ్రష్ పై అయితే ఎంత మురికి అనేది అయితే వచ్చిందో. వాషింగ్ మిషన్ మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి, వాషింగ్ మిషన్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ బెల్ట్ లోపల చాలా మురికి అనేది అయితే పేరుకుపోతూ ఉంటుందండి. దీన్ని మనం టబ్ వాష్ క్లీన్ చేసినా ఈ బెల్ట్లో ఇరుక్కున్న మురికి అనేది అయితే క్లీన్ అవ్వదండి. ఇలా కొన్నాళ్ళకి ఈ బెల్ట్లో ఇలా పిండిలా అయితే చేరికిపోతూ ఉంటుంది మురికిని. ఈ పిండిలా ఉన్న మురికిని ఈజీగా క్లీన్ చేసుకోవాలి అంటే పాత బ్రష్ని తీసేసుకొని పాత బ్రష్ని ఈ బెల్ట్ లోపల ఇలా పెట్టేసుకొని గట్టిగా ఇలా రుద్ది పెట్టేసుకున్నాం అనుకోండి, బెల్ట్ లోపల ఉన్న మురికి అంతా చక్కగా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుందండి. మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసేటప్పుడు ఆ వాటర్తో పాటు ఇందులో ఉన్న మురికంతా బయటికి అనేది అయితే వచ్చేస్తుందండి. ఇలా చాలా విధాలుగా ఇంట్లో ఎందుకు పనికి రాకుండా ఉన్న పాత బెసలను అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇంట్లో సెటప్ బాక్స్ ఉంటాయి కదా, వీటిపైన ఇలా హోల్స్లు అయితే ఉంటాయండి. ఈ హోల్స్లో చాలా వరకు దుమ్ము అనేది అయితే పేరుకుపోతూ ఉంటుంది. మనం క్లీన్ చేసిన ప్రతిసారి పైన చుట్టూ క్లీన్ చేస్తాం, కానీ ఈ హోల్స్లో మనం క్లాత్తో క్లీన్ చేయలేం కదా. పాత బ్రష్ని తీసేసుకొని ఇలా సెటప్ బాక్స్ పైన పెట్టి కాసేపు ఇలా అటు ఇటు బ్రష్ని రుద్ది తుడిచామనుకోండి, ఈ సెటప్ బాక్స్ హోల్లో ఉన్న మురికి కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుందండి. అప్పుడప్పుడు మనం ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దుమ్ము అనేది అయితే పెరిగిపోకుండా నీట్గా సెటప్ బాక్స్ అయితే ఉంటుందండి. మరొక పాత బ్రష్ని తీసుకొని ఈ బ్రష్ని ఇలా బ్యాక్ అయితే వంచి పెట్టేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు షూకి పాలిష్ పెడుతూ ఉంటారు కదా, షూ పాలిష్ పెట్టుకునే బ్రష్ పోయేటప్పుడు పాత బ్రష్ని ఇలా బ్యాక్ వంచేసుకొని ఈ బ్రష్తో చక్కగా షూకి ఇలా పాల్స్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంట్లో ఇలాంటి సింక్ బేసిన్స్ ఉంటాయి కదా, వీటికి పైన ఇలా చిన్న హోల్ అనేది అయితే ఇస్తాడండి. ఈ హోల్లో చాలా వరకు నాచు అనేది అయితే పేరుకుపోతూ ఉంటుంది. ఈ హోల్ని మనం క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. పాత బ్రష్ని తీసుకొని కాస్త సర్పు పాత బ్రష్ పై వేసేసుకొని ఈ హోల్లో ఈ బ్రష్ని పెట్టి చక్కగా ఇలా గట్టిగా రుద్దామనుకోండి, ఈ హోల్లో ఉన్న నాచంతా బయటికి అనేది అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇలా చాలా విధాలుగా ఎందుకు పనికిరాని పాత బ్రష్లను అయితే యూస్ చేసుకోవచ్చండి. బాత్రూంలో షవర్ వాడుతూ ఉంటాం కదండి, ఈ షవర్ హోల్స్ ఒక్కోసారి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఇందులో నాచు పేరుకుపోవడం వల్ల షవర్ హోల్స్ బ్లాక్ అయిపోతూ ఉంటాయండి. పాత బ్రష్ తీసుకొని బ్రష్ పై కాస్త కోల్గేట్ పేస్ట్ వేసేసుకొని ఇలా షవర్ని గట్టిగా ఒకసారి బ్రష్తో రుద్దు తోముకున్నాం అనుకోండి, బ్లాక్ అయిపోయిన హోల్స్ చక్కగా అయితే ఓపెన్ అవుతాయండి. చాలా నీట్గా అయితే షవర్ అవుతుంది. అంతేకాదండి, వాటర్ కూడా చక్కగా అయితే వస్తుంది. కిచెన్లో వుడ్ వర్క్ చేయించుకుంటూ ఉంటాం కదండి. కిచెన్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఎక్కువగా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కిచెన్ మొత్తం. కిచెన్లో ఉన్న వుడ్ వర్క్ పై ఇలా జిడ్డు దుమ్ము అయితే ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుందండి. ఈ జిడ్డు దుమ్ముని మనం క్లాత్తో ఎంత గట్టిగా క్లీన్ చేసినా అస్సలు రాదండి. పాత బ్రష్ని తీసేసుకొని ఇలా గట్టిగా వుడ్ పైన రుద్దామనుకోండి, వుడ్ పై ఉన్న జిడ్డు మొండి మరకలు అయితే చాలా ఈజీగా అయితే ఇలా పాత బ్రష్ సాయంతో క్లీన్ చేసుకోవచ్చండి. బాత్రూంలో సోప్ పెట్టేసుకున్న ప్లేస్ ఉంటుంది కదా, సోపుని మనం ఇలా వాటర్తో పెట్టడం వల్ల కాస్త సోపు కరిగిపోయి ఇలా సోప్ పెట్టుకున్న బాక్స్ మొత్తం అయితే అంటుకుపోతూ ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల ఇందులో వాటర్ అనేది అయితే బ్లాక్ అయిపోయి సోప్ తొందరగా అరిగిపోతూ ఉంటుందండి. ఈ సోప్ బాక్స్లో కాస్త వాటర్ వేసుకొని పాత బ్రష్తో ఇలా గట్టిగా రుద్ది పెట్టుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఈ సోప్ బాక్స్ అంటుకున్న సోప్ అంతా చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుందండి. తర్వాత చక్కగా మనం దీనిలో మళ్ళీ సోప్ పెట్టేసుకున్న సోపు కరిగిపోకుండా ఉంటుంది. ఇందులో ఉన్న వాటర్ అంతా కిందకు హోల్స్ ద్వారా అయితే కారిపోతుందండి. ఇలా పాత బ్రషలతో చాలా ఉపయోగాలే ఉన్నాయండి. చాలామంది ఈ విషయం తెలియక ఇంట్లో ఉన్న పాత బ్రషలను వేస్ట్గా పారేస్తూ ఉంటారు. పాత బ్రషలతో చక్కగా మనం హెయిర్కి రంగు వేసుకునేటప్పుడు వేసేసుకోవచ్చు. అలానే పిల్లలు ఇంట్లో పెయింటింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు పెయింటింగ్ బ్రష్ పోయేటప్పుడు వాళ్ళకి ఈ పాత బ్రష్ని ఇచ్చామనుకోండి, చక్కగా పెయింటింగ్ బ్రష్లో యూస్ చేసుకోవచ్చు. చాలా విధాలుగా ఇలా బ్రష్లను అయితే వాడుకోవచ్చు అండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video అండి. బాయ్ అండి.